హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక చిన్న బాలమిత్ర కథ. అదేంటంటే శిక్ష కానీ శిక్ష. శ్రీరామచంద్రుడు కొలువు తీరి ప్రజల కష్టసుఖాలను సింహావలోకనంలో చేస్తున్న తరుణంలో ఒక కుక్క సభలోకి వచ్చింది. మహామాత్యుడైన సుమంతుడు కుక్కను చూస్తూనే, ఎవరక్కడా, వెంటనే ఆ శునకాన్ని తరిమి కొట్టండి అన్నాడు. శ్రీరాముడు కలగజేసుకొని, ఆగండి మహామాత్య, అటు చూడండి, కుక్క తలపై బలమైన గాయం తగిలింది. తక్షణమే రాజవైద్యులను పిలిపించి దానికి కట్టు కట్టించండి అంటూ ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ శునకం మానవ భాషలో ఇలా చెప్పింది, ఓ శ్రీరామచంద్ర, నాకు కావాల్సింది గాయానికి కట్టు కట్టడం కాదు, న్యాయం. శ్రీరాముడు మందహాసం చేస్తూ, నీకు తప్పక న్యాయం జరుగుతుంది, ఎవరు నీకు అన్యాయం చేశారు అని అడిగాడు. అప్పుడు కుక్క ఇలా చెప్పింది, ప్రభు, ఈ మధ్యాహ్నం ఊరి వెలుపల ఉన్న వటవృక్షం కింద పడుకొని భుక్తాయాసం తీర్చుకుంటున్న సమయంలో ఓ బ్రాహ్మణ భిక్షువు నా దిక్కుగా రావడం చూశాను. అతడి చేతిలో పొడవాటి కర్ర ఒకటున్నది. అతడి చేతిలో ఉన్న కర్రతో నన్ను కొడతాడేమోనని భయపడి చప్పున లేచి నిల్చున్నాను. వెంటనే అతడు కర్ర పైకెత్తి నా నెత్తి మీద బలంగా కొట్టాడు. దానితో నాకు ఆ భిక్షువు మీద అమితమైన ఆగ్రహం వచ్చింది. అతనిని నా పళ్ళతో కరిచి గాయపరచాలని ముందు అనుకున్నాను. కానీ అందుకు నా మనసు అంగీకరించలేదు. అందుకే మీకు ఫిర్యాదు చేయడానికి మీ సమక్షానికి వచ్చాను ప్రభు. కుక్క చెప్పింది విన్న తరువాత శ్రీరామచంద్రుడు భటులతో, తక్షణం వెళ్ళండి, బ్రాహ్మణ భిక్షువు ఎంతో దూరం వెళ్ళి ఉండడు, అతన్ని వెంట పెట్టుకొని సభకు తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. భటులు బ్రాహ్మణ భిక్షువును వెతికి తీసుకువచ్చి ప్రభువు ముందు హాజరుపరిచాడు. శ్రీరామచంద్రుడు విషయం ఏంటని అడిగిన మీదట బ్రాహ్మణ భిక్షువు చేతులు జోడించి, ప్రభు, నేను ఉదయం నుండి భిక్ష కోసం అయోధ్యానగర వీధులన్నీ తిరిగాను. మిట్ట మధ్యాహ్నం ఓ గృహిణి పిలిచి స్వయంపాక సంబరాలు ఇచ్చింది. ఆకలికి నకనకలాడుతున్నందువల్ల వేగంగా మఠానికి వెళ్ళి వంట చేసుకుని తిందామన్న ఆతృతలో గబగబా నడుచుకుంటూ బయలుదేరాను. ఈ కుక్క వటవృక్షం కింద పడుకొని ఉంది. పడుకుంది కదా, నన్నేం చేస్తుంది లెమ్మని నా మానాన వెళ్తుండగా ఇది చివాలున లేచి నిల్చుంది. ఇది నన్ను కరవడానికే లేచి నిల్చుందని భయంతో కర్రతో దీని నెత్తి మీద కొట్టాను. దీనిని కర్రతో కొట్టిన మాట నిజమే ప్రభు, కానీ ఆ దెబ్బ ఇంత బలంగా తగులుతుందని ఊహించలేకపోయాను. అప్పటి నా మానసిక పరిస్థితి అటువంటిది ప్రభు అని చెప్పాడు. ఇద్దరి వాదనలు విన్న శ్రీరామచంద్రుడు సందిగ్ధావస్థలో పడిపోయాడు. చివరకు శ్రీరామచంద్రుడు ఆలోచనలు తేరుకొని, చూడు కాలభైరవ, మీ ఇరువురి వాదనలోనూ ధర్మం ఉన్నట్టే నాకు తోస్తుంది. బ్రాహ్మణ భిక్షువుకు శిక్ష విధించకుండా వదిలేస్తే బాధితురాలువైన నీకు అన్యాయం జరుగుతుంది. అతనిని శిక్షిస్తే నిరపరాధిని శిక్షించినట్లవుతుంది. కనుక బాధితురాలువైన నీకు బ్రాహ్మణ భిక్షువుకు శిక్ష విధించే అధికారాన్ని ఇస్తున్నాను. నువ్వు విధించే శిక్ష ఎటువంటిదైనా ప్రభుగా దానిని అమలు పరచగలనని వాగ్దానం చేస్తున్నాను. నువ్వు విధించే శిక్ష కక్ష సాధింపుగా చర్యగా ఉండకూడదు.
న్యాయ వ్యవస్థకు వన్నె తెచ్చే విధంగా ఉండాలి అన్నాడు. కుక్క బాగా ఆలోచించి, ప్రభు, అయోధ్య నగరానికి 2 యోజనాల దూరంలో ముక్తి మండపం అనే పేరుతో పరమేశ్వర పీఠం ఒకటి ఉన్నది. ఈ బ్రాహ్మణ భిక్షువును పీఠాధిపతిగా నియమించండి చాలు. అదే అతడికి శిక్ష అంది. దాని విచిత్రమైన తీర్పు విని సభాసదులు ఎంతగానో ఆశ్చర్యపోయారు. బ్రాహ్మణ భిక్షువునకు శిక్ష విధించకుండా క్షమాభిక్ష దానం చేశావు. అంతేకాక అతడికి మహోన్నత పదవిని కట్టబెట్టి మహాపకారం చేశావు. అపకారికి కూడా ఉపకారం చేయాలనే మానవ ధర్మాన్ని లోకానికి చాటి చెప్పావు. నిజంగా నీవు ఆదర్శ జీవివి అన్నాడు శ్రీరామచంద్రుడు. దానికి ఆ శునకం మందహాసం చేస్తూ, శ్రీరామచంద్ర ప్రభు, నన్ను అధికంగా పొగడకండి. నేను బ్రాహ్మణ భిక్షునకు ఉపకారం చేయలేదు. అతడికి కఠిన శిక్ష విధించాను ప్రభు. అది చెప్పబోయే ముందు మీకు ఒక చిన్న కథ చెబుతాను, ఆలకించండి ప్రభు. చాలా కాలం కిందట ముక్తి మండపానికి రాగద్వేషి అనే పరమేశ్వర భక్తుడు పీఠాధిపతిగా ఉండేవాడు. చాలా కాలం వరకు అతడి భక్తిభావం అవిచ్ఛిన్నంగా సాగింది. ఆ తర్వాత అతడి పతనావస్థ ప్రారంభమైంది. దాసదాసీజనం చేస్తున్న సేవలు, భోగభాగ్యాల అనుభవాలు, భోగాల సత్వం, స్త్రీలోలత్వం, దురవ్యసనాల ఆకర్షణ అతడిని ఇట్టే లోబర్చుకున్నాయి. దానితో రాగద్వేషి కాస్త భోగాభిలాషిగా మారిపోయాడు. ఇక చెప్పేదేముంది ప్రభు, కొంతకాలానికి అతడు మంచమెక్కి తెలియని రోగాలతో ఎన్నో ఏళ్లు బాధపడి చివరకు తన తనువు చాలించాడు. మహాప్రభు, ఆ విధంగానే ఈ బ్రాహ్మణ భిక్షువు కూడా చివరకు పతనావస్థకు చేరుకొని రోగాలతో మరణిస్తాడు. మళ్లీ జన్మలో కుక్కగా పుడతాడు. అందరి చేత చీ అనిపించుకుంటాడు. ఇప్పుడు చెప్పండి శ్రీరామచంద్ర, నేను బ్రాహ్మణ భిక్షువునకు శిక్ష విధించానా లేక మహోపకారం చేశానా అంది కుక్క. అలా జరుగుతుందని నీవెలా చెప్పగలవు కాలభైరవ అని శ్రీరామచంద్రుడు అడిగాడు. దాపరికం దేనికి శ్రీరామచంద్ర, ఆనాటి రాగద్వేషిని నేనే అని చెప్పి ఆ కుక్క వెనుతిరిగి తోకాడించుకుంటూ సభ నుంచి బయటకు పారిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.